అవినాష్, దగ్గరలో ఉన్న మెడ్ప్లస్కి వెళ్ళి మెడ్ప్లస్ బ్రాండ్ మెడిసిన్స్ అని అడిగి కొనుక్కునరా.
చెప్పుమా.
అక్కడ 50 to 80% తగ్గింపుకొస్తుంది. మీరు తీసుకునే అదే మందులు, అదే నాణ్యమైన మందులు, కానీ సగం ధరకే.
పాలమూరు జిల్లా రైతు సంబరాలకు సిద్ధం కాబోతోంది. కాంగ్రెస్ సర్కార్ అధికారంలోకి వచ్చి ఏడాది పూర్తి అవుతున్న సందర్భంగా విజయోత్సవాలు నిర్వహించేందుకు అన్ని ఏర్పాట్లు చేస్తున్నారు. భూత్పూర్ మున్సిపల్ కేంద్రంలో 3 రోజుల పాటు రైతు సభ వేడుకలు జరగనున్నాయి. సీఎం రేవంత్ రెడ్డి సొంత జిల్లా కావడంతో ఈ కార్యక్రమాన్ని రాష్ట్ర చరిత్రలో నిలిచేలా ఏర్పాట్లు చేస్తున్నామని అంటున్న దేవరకద్ర ఎమ్మెల్యే మధుసూదన్ రెడ్డితో మా ప్రతినిధి ప్రదీప్ ఫేస్ టు ఫేస్.
రైతు సంబరాలు జరగబోతున్నాయి. దీనికి సంబంధించి ఏర్పాట్లు అయితే ఇప్పటికే పూర్తయి. మనం ఇప్పుడు స్థానిక ఏదైతే ఎమ్మెల్యే ఎన్ఎం శ్రీనివాసరెడ్డితో పాటు దేవరకద్ర ఎమ్మెల్యే మధుసూదన్ రెడ్డి గారు కూడా ప్రత్యేకంగా ఇక్కడ ఉండి పనులను అయితే పర్యవేక్షిస్తున్నట్టు పరిస్థితి ఉంది. ఈ నెల 30న ఈ సభకు సంబంధించి బహిరంగ సభలో ముఖ్యమంత్రి కూడా పాల్గొనబోతున్నారు. దీనికి సంబంధించి మా దేవరకద్ర ఎమ్మెల్యే మధుసూదన్ రెడ్డి గారు ఉన్నారు. వారిని అడిగి మరిన్ని విషయాలు. సార్, ప్రత్యేకంగా ఈ రైతు సభ ముఖ్య ఉద్దేశం ఏంటి?
రైతు సభకు సంబంధించిన ఏర్పాట్లు చాలా ఘనంగా జరుగుతూ ఉన్నాయి. ముఖ్యంగా రైతులను అంటే ఈ రాష్ట్ర ప్రభుత్వం రైతులను ఆదుకోవాలని, రైతులను ఆదుకోవడంలో ఈ రాష్ట్ర ప్రభుత్వం ఎప్పుడు ముందుంటుందనే ఆలోచనతోనే రైతు పండుగ నిర్వహించబోతా ఉన్నాం. ఈ రైతు పండుగకు ముఖ్యంగా 30వ తారీఖు రోజు ఇక్కడికి మన రాష్ట్ర గౌరవ ముఖ్యమంత్రి శ్రీ ఎనుముల రేవంత్ రెడ్డి గారు కూడా వస్తూ ఉన్నారు. వారితో పాటు గౌరవ మంత్రులు కూడా ఈ కార్యక్రమానికి వస్తూ ఉన్నారు. ఈ రైతు పండుగ కంటే ముందే ఒక 150 స్టాల్స్ ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. రైతులకు సంబంధించిన అవగాహన సదస్సులు నిర్వహించాలని ఆ స్టాల్స్కు సంబంధించిన ఏర్పాట్లను కూడా చురుగ్గా సాగుతూ ఉన్నాయి. గౌరవ వ్యవసాయ శాఖ మంత్రి శ్రీ తుమ్మల నాగేశ్వర గారి చేతుల మీదుగా ఇనాగ్రేట్ చేయబోతా ఉన్నాం. ఈ 2 డేస్ కూడా రైతులను అందరినీ కూడా పెద్ద ఎత్తున ఆహ్వానిస్తూ ఉన్నాం. ముఖ్యంగా ఈ స్టాల్స్ అన్ని విజిట్ చేసిన తర్వాత వారికి ఒక అవగాహన సదస్సు, వ్యవసాయంపై వారికి పూర్తిగా లాభదాయకంగా ఉండే విధంగా వ్యవసాయం ఏ విధంగా లాభదాయకంగా ఉండాలనే ఆలోచనతోన ఈరోజు మేధావులతోన వివిధ రంగాలకు సంబంధించిన శాస్త్రవేత్తలతోన అవగాహన సదస్సును కూడా ఇక్కడ ఏర్పాటు చేయబోతా ఉన్నాం. 30వ తారీఖు పెద్ద ఎత్తున మేము ఏదైతే ఇచ్చిన హామీలు, రైతులకు ఏదైతే రుణమాఫీ చేస్తామన్నామో 2 లక్షల లోపున్న రుణాలన్నీ కూడా మాఫీ చేయడం జరిగింది. అదేవిధంగా రైతులకు మద్దతు ధరతో పాటు 500 రూపాయల బోనస్ ఇస్తామన్నది కూడా ఈరోజు పెద్ద ఎత్తున రైతుల అకౌంట్లలో బోనస్ అమౌంట్ పడతా ఉంది. అదే కాకుండా రాబోయే రోజుల్లో రైతు బంధు, ఇంకా మిగతా మిగిలిపోయిన రుణమాఫీ ఏదైనా ఉన్న టెక్నికల్ ఇష్యూస్లో మిగిలిపోయిన రుణమాఫీకి సంబంధించిన ఇష్యూస్ అన్ని కూడా గౌరవ ముఖ్యమంత్రి గారు ఇక్కడ ఇదే వేదిక ద్వారా మాట్లాడబోతా ఉన్నారని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాము.
దీనికి సంబంధించి పాలమూరు జిల్లాకు ముఖ్యమంత్రి రాబోయే రైతు డిక్లరేషన్లతో పాటు ఏమన్నా ఇంకా వరాల జల్లు కురిపించే అవకాశం ఉంది?
తప్పకుండా మేము కూడా ఎంతో ఆతృతతో ఎదురు చూస్తా ఉన్నాం గౌరవ ముఖ్యమంత్రి రాక పట్ల. ఎందుకంటే ముఖ్యమంత్రి గారు వస్తున్నారంటే మీకు తెలుసు, తప్పకుండా మేము అడిగినవి ముఖ్యంగా ముఖ్యమంత్రి గారు ప్రత్యేకంగా కూడా మన లాస్ట్ మంత్ కురుమూర్తి స్వామి టెంపుల్కి వచ్చినప్పుడు చాలా స్పష్టంగా చెప్పడం జరిగింది. పాలమూరును అభివృద్ధి చేయడంలో నేను ముందుంటా, పాలమూరును అభివృద్ధి చేయడంలో నేను ప్రత్యేక శ్రద్ధ కనబరుస్తానని చెప్పి లాస్ట్ మంత్ చెప్పిండు. మళ్ళీ ఈ మంత్ ఇదే దేవరకద్ర నియోజకవర్గంలో సభ నిర్వహించబోతా ఉన్నాం. ఇది ముఖ్యంగా రైతుల సభ.
ఈ రైతులకు సంబంధించి ముఖ్యమంత్రి గారు వరాల జల్లులు కంపల్సరీ కురిపిస్తారు. రైతులకు సంబంధించిన అవగాహన సదస్సుతో పాటు రైతు విజయోత్సవ సభ, ఇది రైతు పండగ. ఈ రైతు పండుగలో మేము ఒకటే కోరుతా ఉన్నది ఏంటంటే పార్టీలకు అతీతంగా రైతులందరూ ఈ కార్యక్రమంలో పాల్గొనండి. ఇది ప్రభుత్వ కార్యక్రమం, ఇది పార్టీల కోసమో రాజకీయాల కోసం నిర్వహిస్తున్న కార్యక్రమం కాదు. ఈ ప్రతిపక్షాలు చేస్తున్న ఆరోపణలను మీరు ఏం పట్టించుకోకుండా, ఎందుకంటే వాళ్ళకి ఏం పని లేక లేనిపోయిన ఆరోపణలు చేయడమే పనిగా పెట్టుకోవాలి ముందుకు పోతా ఉన్నారు. మేము ఈరోజు ఈ ప్రజాపాలనలో ప్రజలకు నచ్చే విధంగా, ప్రజలకు మెచ్చే విధంగా ఈరోజు పాలన కొనసాగిస్తూ ముందుకు పోతా ఉన్నాం. ఆరు నిమిషాలు కష్టపడుతూ మన గౌరవ ముఖ్యమంత్రి గారు, ఇతర మంత్రివర్గ సహచరులు అందరూ కూడా ఈరోజు కలిసికట్టుగా పనిచేస్తూ ఈ రాష్ట్ర అభివృద్ధిలో కీలక పాత్ర పోషిస్తున్న విషయం మీకు అందరికీ కూడా తెలుసు. సో అదేవిధంగా ఈ రైతు పండుగను కూడా పెద్ద ఎత్తున రైతులందరితో జరుపుకోవాలి, రైతులతో భాగస్వామ్యంగా ఉండాలి. ఇది రైతు ప్రభుత్వం కాబట్టి రైతులతో భాగస్వామ్యంగా ఉండాలనే ఆలోచనతోనే ఈ రైతు పండుగ నిర్వహిస్తా ఉన్నాం. నేను రాష్ట్ర వ్యాప్తంగా రైతులను ఆహ్వానిస్తున్నా. ముఖ్యంగా ఉమ్మడి జిల్లాకు సంబంధించిన రైతులందరూ కూడా ఈ పండుగలో పాల్గొనాలి, ఈ పండుగలో మీరందరూ భాగస్వాములు కావాలని చెప్పేసి ఈ సందర్భం కోరుతా ఉన్నాం.
ఏదైతే పాలమూరులో ఏదైతే రైతు సభకు సంబంధించి పూర్తి స్థాయి రైతులు అవగాహన కల్పించేందుకు భాగంగానే ఈ స్టాల్ ఏర్పాటు చేసినట్టు, రేపు 30న కూడా ఉమ్మడి పాలమూరు జిల్లాకు సంబంధించి వరాలతో పాటు రైతు డిక్లరేషన్ కూడా చేసే అవకాశం ఉందని కూడా చెప్తున్నటువంటి పరిస్థితి. ప్రదీప్, స్వతంత్ర న్యూస్, అమిస్తాపూర్ నుంచి.